హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఎవరివైనా గొర్రెలు కానీ మేకలు కానీ గొర్రెపొడేళ్ళు మేకపోతులు ఏవైనా అమ్మకానికి ఉంటే నా నెంబర్కి వాట్సాప్లో వీడియో పంపించండి అని చెప్పాను. కొంతమంది ఏం చేస్తున్నారంటే ముప్పై సెకండ్స్ నలభై సెకండ్స్ వీడియో పంపించారు, అది అప్లోడ్ చేయడం కుదరదు. మినిమం ఒక రెండు నిమిషాల పైన ఉండేటట్లుగా పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీ ఊరేంటి, మీ డీటెయిల్స్, మేకపోతుల రేట్ ఏంటి, లేకపోతే ఏవైనా గొర్రెలైనా మేకలైనా ఏవైనా సరే వాటి రేట్ ఏంది, పిల్లలు ఎన్ని అనేది చెప్పడానికి నాకు టైం కావాలి. ఆ టైము నలభై సెకండ్స్ యాభై సెకండ్స్ టైం సరిపోదు కాబట్టి ఖచ్చితంగా రెండు నిమిషాల పైన ఉండేటట్లుగా వీడియో పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో చూపించేవి మొత్తం మేకపోతులండి, మేపుడు పిల్లలు. మేపుడు పిల్లలే, కటింగ్ పర్పస్ ఏం కాదు. అంటే అందులో ఒక కొన్ని ఉన్నాయి కటింగ్ పర్పస్, మీరు దగ్గరికి వెళ్ళి చూసుకుంటే తెలిసిద్ది. చాలా వరకు మేపుడు పిల్లలు మాత్రమే ఇవి. ఇవి మొత్తం మేకపోతులు వచ్చేసి ఇరవై నాలుగు మేకపోతులు. జత కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వేలుగా చెప్పారు. లైవ్ వెయిట్ యావరేజ్ మీద మొత్తం కలిపి పదిహేను నుంచి ఇరవై మధ్యలో వస్తుందండి లైవ్ వెయిట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే నేను నెంబర్ యాడ్ చేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. రేట్ అయితే పద్దెనిమిది వేలు చెప్పారు. ఇదేం పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, మార్జిన్ ఉంది, మాట్లాడుకోవచ్చు, తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అడ్రస్ వచ్చేసి ఖమ్మం జిల్లా మధిర మండలం దెందుకూరు, మా విలేజ్లోనే. మా పక్కన మేకపోతులు తీసుకొచ్చారు, వాళ్ళు అమ్ముతున్నారు. మావి కూడా వీడియో పెట్టమని ఫోన్ చేస్తే నేనే దగ్గరుండి తీసా ఆ వీడియో. పిల్లలు అయితే బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.